అందరికీ నమస్కారం అండి. నేను మీ గంగాధర్, న్యాచురల్ థెరపిస్ట్. ఈరోజు మనము డైట్కు రెగ్యులర్ భోజనానికి మధ్య వ్యత్యాసం ఏందో తెలుసుకుందాము. కాబట్టి చాలామంది పేషెంట్స్ మన Amma Arogya Kendraకు వస్తున్న వాళ్ళు అడగడం జరుగుతుంది, సార్ మా యొక్క రెగ్యులర్ భోజనానికి మీరు ఇస్తున్నటువంటి డైట్కు వ్యత్యాసం ఏంది, తేడా ఏంది, ఎందుకు ఈ డైట్ చేయాలి, ఎన్ని రోజుల పాటు చేయాలి అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు మనము ఒక వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, రెగ్యులర్ భోజనం ఉదాహరణకు మనము ఇంట్లో పొద్దున 7 గంటలకు ఒక టీ తాగామనుకోండి, టీ కాఫీ తీసుకున్నాము. బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ తిన్నామనుకోండి. ఓకే, ఈరోజు ఇడ్లీ తిన్నాము, మధ్యాహ్నం రైస్ తిన్నాము, రాత్రి చపాతి తిన్నాము. లేదు కొందరి ఇళ్ళలో రాత్రి మళ్ళీ రైస్ కానీ తీసుకుంటారు, లేదనుకుంటే చపాతి తీసుకుంటారు. రేపు పొద్దున దోశ తిన్నామనుకోండి, లేదు ఉప్మా తిన్నామనుకోండి, అటుకులు తిన్నామనుకోండి, లేదనుకుంటే ఏదో ఒకటి. ఎందుకంటే మన అమ్మ కానీ భార్య కానీ మన ఇంట్లో ఉన్నటువంటి సరుకులను బట్టి ఏదో ఒక ఆహారాన్ని మా వాళ్ళు మనకు టిఫిన్గా కానీ, మధ్యాహ్నం లంచ్గా కానీ, రాత్రి డిన్నర్గా కానీ ఇస్తూ ఉంటారు. దాన్ని మనం ఆహారంగా తీసుకుంటాం. లేదు పక్కింటి వాళ్ళు భోజనం పిలిచారనుకోండి, అంటే వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, లేదు ఏదో ఒక పండుగ ఉంది, మా ఇంటికి భోజనంకి రండి అని పిలిచారనుకోండి, మనం ఏం చేస్తాం, వాళ్ళ ఇంటికి భోజనం వెళ్తాము. వాళ్ళ భోజనంలో ఏది ఆహారంగా ఇస్తే అది మనం తీసుకుంటాం. ఓకే, లేదనుకుంటే మనము ఏదో ఒక పని ఉండి సిటీ అంటే హైదరాబాద్ కానీ ఏదో ఒక ఊరు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. మనం ఊరు వెళ్తూ ఉన్నాం, మధ్యలో మనకు ఆకలైంది. మనం ఏం చేస్తాం, ఒక హోటల్కి వెళ్తాం. హోటల్కి వెళ్ళి ఆ హోటల్లో అక్కడ ఏది ఉంది మనకు ఇష్టాన్ని బట్టి, ఏదైతే తినాలనిపిస్తుందో ఆ ఇష్టాన్ని బట్టి ఒక పూరి కానీ వడ కానీ లేదంటే ఏదో ఒక ఆహారము, బిర్యానీ కానీ ఏదో ఒకటి మనం తీసుకుంటాం. కాబట్టి ఈ రెగ్యులర్ భోజనానికి ఏంటంటే ఒక ప్లానింగ్ అనేది లేదు. ఓకే, ఇక్కడ ఆకలైందా తినేస్తాం. అది ఉప్మా తింటామా, అటుకులు తింటామా, ఇడ్లీ తింటామా, దోశ తింటామా, మన ఇంట్లో లేకపోతే బయటకెళ్ళి హోటల్లో తింటామా, పక్కింటి వాళ్ళు భోజనంకి వెళ్తే అక్కడికి వెళ్ళి తింటామా, సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ ఆకలైందా, ఆకలి తీరడానికి భోజనాన్ని తింటాం. అమ్మ కానీ భార్య కానీ ఏది ప్రిపేర్ చేస్తే ఈ రోజుకు బ్రేక్ఫాస్ట్గా ఏది పెడితే అది తింటాం, మధ్యాహ్నం లంచ్గా ఏది పెడితే అది తింటాం, రాత్రి డిన్నర్గా ఏది పెడితే అది తింటాం. కాబట్టి ఒక ప్లానింగ్ అనేది లేదు, ఓకే, ఒక మెన్యూ లేదు. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి సరుకులను బట్టి మనకు వాళ్ళు ఆహారం ఇస్తారు, దాన్ని మనం ఆహారంగా తీసుకుంటాం. ఓకే, కానీ డైట్ అలా కాదు. డైట్కు కొన్ని నియమాలు ఉన్నాయి, ఒక మెన్యూ ఉంది, ఒక ప్లానింగ్ ఉంది. ఎందుకు? మీకున్నటువంటి శారీరక ఇబ్బందిని బట్టి, డిసీజ్ని బట్టి ఎలాంటి ఆహారం ఇవ్వాలి, షుగర్ పేషెంట్లకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి ఆహారం ఇవ్వకూడదు, షుగర్ తగ్గడానికి ఉపయోగపడే ఆహారం ఏంది, పెరగడానికి ఏ ఆహారం తోడ్పడుతుంది, బీపీ పేషెంట్లు, గ్యాస్ట్రిక్, మలబద్ధకము, ఫ్యాటీ లివరు, ఓకే, తర్వాత ఈ అస్తమా సంబంధించినటువంటి దగ్గు, దమ్ము, క్యాన్సరు, సోరియాసిస్, ఇలా రకరకాల జబ్బుల కోసము మనం డైట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకున్నటువంటి శారీరక ఇబ్బందిని బట్టి, డిసీజ్ని బట్టి కొంత పీరియడ్ అనేది ఉంటుంది. కాబట్టి కొందరికి కొన్ని మొండి జబ్బులు అంటే ఒక 15-20 సంవత్సరాల నుంచి ఆ జబ్బుతోని వాళ్ళు బాధపడుతూ ఉండొచ్చు. అంటే ఆ డిసీజ్ క్రానిక్ అయి ఉండొచ్చు. క్రానిక్ అయిన డిసీజ్కు ఎన్ని రోజుల పీరియడ్ అంటే కొందరికి 6 నెలలు పట్టొచ్చు, కొందరికి ఒక సంవత్సరం కూడా పట్టొచ్చు. ఎందుకంటే ఆ డిసీజ్ యొక్క వ్యవధిని బట్టి. కొందరికి అక్యూట్ డిసీజ్ ఉంటుంది, కాబట్టి దానికి 3 నెలలు లేదంటే 4 నెలలు. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి బాడీ రెసిస్టెన్స్ని బట్టి, వాళ్ళ యొక్క ఇమ్యూన్ సిస్టాన్ని బట్టి ఇన్ని రోజుల అనేది సమయం ఉంటుంది. కాబట్టి కొందరికి 3 నెలలు పట్టొచ్చు, కొందరికి 4 నెలలు పట్టొచ్చు, కొందరికి 6 నెలల నుంచి సంవత్సరం కూడా పట్టొచ్చు. ఎందుకు? ఆ డిసీజ్ని బట్టి, వాళ్ళకున్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ రెసిస్టెన్స్ని బట్టి ఆ డిసీజు యొక్క ఆ పీరియడ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, కాబట్టి డైట్కు ఒక ప్లానింగ్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఏం తినాలి, మధ్యాహ్నం లంచ్గా ఏం తినాలి, రాత్రి డిన్నర్గా ఏం తినాలి, మీ పాత అలవాట్లు ఏమున్నాయి, కాబట్టి ఎలాంటి బాడీకి అసిడిక్ నేచర్ అంటే డిసీజ్ని పెంచే ఆహారాన్ని ఏం తీసుకుంటున్నారు, రెగ్యులర్ లైఫ్లో రెగ్యులర్ భోజనంగా ఏం తీసుకుంటున్నారు. కాబట్టి ఒక డిసీజ్ రావడానికి బాడీలో యాసిడిక్ నేచర్ పెరిగింది, అవునా కదా? కాబట్టి అలాంటి బాడీని ఆల్కలిన్ నేచర్గా మారే విధంగా ఎలాంటి ఆహారాన్ని ఆల్కలైన్ నేచర్ పెరగడానికి ఎలాంటి ఆహారాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఎలాంటి ఆహారాన్ని వారు రెగ్యులర్ లైఫ్లో తీసుకోకూడదు అనేది డైట్లో ఒక డిసీజ్ని బట్టి ఒక ప్లానింగ్ ఉంటుంది. కాబట్టి దాని ప్రకారము మీకు డైట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంకొక ఉదాహరణ చూద్దాము. ఇప్పుడు వింటర్ కదా, చలికాలం. ఇప్పుడు అయ్యప్ప దీక్షలు తీసుకుంటారు. అయ్యప్ప దీక్షలు అయి ఉండొచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి దీక్షలు అయి ఉండొచ్చు. కాబట్టి ఇలా రకరకాల దీక్షలు ఉంటాయి. దీక్షలకు కొంచెం వ్యవధి ఉంటుంది. అంటే కొందరు 21 రోజుల పాటు, లేదంటే 45 రోజుల పాటు, 2 నెలల, 3 నెలల దీక్షలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ పీరియడ్ని బట్టి మనం దీక్ష తీసుకుంటాం. కాబట్టి దీక్షకు కొన్ని నియమాలు ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అయ్యప్ప స్వాములకు వాళ్ళకు దీక్షలో అంటే మన ఇంటికి ఆహ్వానించామనుకోండి, కాబట్టి వాళ్ళు దీక్షగా ఏ ఆహారాన్ని తీసుకుంటారు, ఏ ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వకూడదు అని ఒక నియమం ఉంటుంది, నియమ నిబంధనలు ఉంటాయి. దాని ప్రకారమే వాళ్ళకు భిక్షగా మనం ఆహారాన్ని పెడతాం. ఓకే, అంటే మా ఇంటికి వచ్చినా, మీ ఇంటికి వచ్చినా, ఇంకెవరింటికి వెళ్ళినా ఆ దీక్ష యొక్క నియమ నిబంధనలు దాని మీద ఆధారపడి మనం వారికి భిక్షగా మనం ఆహారాన్ని ఇస్తాం. అంటే ఇవన్నీ మనకు అనుభవమే. కాబట్టి చాలామంది ఈ దీక్ష తీసుకున్న వాళ్ళకు అనుభవమే. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, దీక్షకు ముందు అంటే 45 రోజుల దీక్షకు ముందు నేను చాలా బరువు ఉన్నాను, కొంచెం ఒక 2 కిలోలు, 3 కిలోలు, 5 కిలోలు బరువు తగ్గాను, శరీరం తేలికైంది. ఇంతకుముందు పాత అలవాట్లు ఉంటే రోజు మందు తాగుతుంటిని, మందు తాగుకుంటే ఆ రోజు నాకు గడవపోదు, నిద్ర పట్టకపోవు. ఇట్లా స్మోకింగ్ కానీ, టీ కాఫీలు కానీ, ఏదైనా బయట తిండి కానీ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు. కానీ దీక్ష సమయంలో ఏం చేస్తారు, అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ మానేస్తారు. అవునా కదా? కాబట్టి శరీరానికి డిసీజ్ అంటే ఇబ్బందిని పెట్టే ఆహారాన్ని దీక్షలో మనం ఆహారంగా తీసుకోము. కాబట్టి ఏమవుతుంది, ఆ 21 రోజు 45 రోజుల్లో శరీరము మాకు తేలికైంది, బరువు తగ్గింది, మాకు కొంచెం బీపీ తగ్గింది, షుగర్ తగ్గింది, కొంచెం యాక్టివ్గా ఉన్నాం, ఎనర్జీగా ఉన్నామని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ దీక్షా సమయంలో మనం ఒక నిర్దిష్టమైన సమయంలో మనం ఆహారాన్ని తీసుకుంటాం. ఓకే, కొన్ని ఆహారాలను శరీరానికి కీడు చేసేటువంటి ఆహారాలని మనం ఆ దీక్షా సమయంలో మనం మానేస్తాం. ఓకే, కాబట్టి దాని యొక్క బెనిఫిట్స్ అనేటి దీక్ష తీసుకున్న వాళ్ళకు తెలుసు, అనుభవమే. అదేవిధంగా డైట్లో మనకున్నటువంటి శారీరక ఇబ్బందిని బట్టి, డిసీజ్ని బట్టి ఎలాంటి ఆహారాన్ని వాళ్ళకు డైట్లో ఇవ్వాలి, ఏ ఆహారం తీసుకోవడం ద్వారా వారి యొక్క ప్రాబ్లం డిసీజ్ తగ్గుతుంది, ఏ ఆహారం తీసుకుంటే డిసీజ్ పెరుగుతుందని మాకు తెలుసు కాబట్టి అలాంటి ఆహారాన్ని డైట్లో ఇస్తాం. కాబట్టి వాళ్ళకి కాల్షియం తక్కువ ఉందనుకోండి, vitamin D3, vitamin B12, iron, okay, cholesterol. కాబట్టి ఇలా డిసీజ్ని బట్టి ఎలాంటి ఆహారాన్ని వాళ్ళకు డైట్లో ఇవ్వాలి, ఏ న్యూట్రిషన్ పెంచాలి, కార్బోహైడ్రేట్స్ ఎంత ఇవ్వాలి, ప్రోటీన్ ఎంత ఇవ్వాలి, ఫ్యాట్ ఎంత ఇవ్వాలి, ఓకే, ఫైబర్ ఎంత ఇవ్వాలని వారి యొక్క బాడీ వెయిట్ని బట్టి, వారికి ఉన్నటువంటి డిసీజ్ని బట్టి డైట్ను ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, కాబట్టి కొంత సమయము అంటే అది 3 నెలలు లేదంటే 6 నెలలు, 1 సంవత్సరం. ఓకే, ఈ విధంగా మనం డైట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డైట్కు రెగ్యులర్ భోజనానికి మధ్యన వ్యత్యాసం ఇది. కాబట్టి రెగ్యులర్ భోజనంలో మనం ఏం తీసుకున్నామో మనకు తెలియదు, ఏ సమయంలో తిన్నామో తెలియదు, ఏ ఆహారాన్ని తీసుకున్నామో తెలియదు. కానీ డైట్లో అలా కాకుండా ఒక టైం ప్రకారము, ఒక మెన్యూ ప్రకారము మనం ఆహారాన్ని తీసుకుంటాం. ఈ నేచర్ మన బాడీకి నేచర్ కనెక్ట్ అయ్యి మనము ఏ సమయంలో మనం భోజనాన్ని తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోకూడదు, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఓకే, డిసీజ్ని జబ్బును పెంచే ఆహారం ఏది, జబ్బును తగ్గించే ఆహారం ఏంది అని ఒక ప్లానింగ్తోని మనం తీసుకుంటాం. కాబట్టి దీన్ని డైట్గా మనము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డైట్కు రెగ్యులర్ భోజనానికి మధ్యన వ్యత్యాసం. ఓకే, ఓకే, ఇదే అండి సమాచారం. కాబట్టి ఇది మీకు నచ్చినట్టయితే మా Amma Arogya Kendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది 10 మందికి షేర్ చేయండి అని కోరుతున్నాము. Thank you అండి.